నా పేరు చంద్రం వీడి పేరు రాముడు నేను వరి రైతుని వాడు ఉల్లి రైతు అబ్బా పంట చూస్తుంటే కష్టం పోయి ఆనందంతో కడుపు నిండిపోతుంది జేబులు కూడా నిండాలిగా సరుకంతా దించావా లోపల పెట్టచ్చు ఏంటి పాత బాకీ కట్న అన్నాడా ఒక్క మస్తా కూడా లోపలికి దిగేది లేదని చెప్పు ఆ అవునరా ఇంతకీ ఆ మిరపకాయ బస్తాలు ఎక్కిచ్చావా

టమాటాలు అన్నీ మచ్చలు మచ్చలే కిలో రెండు రూపాయలు పత్తి చెత్త ఒడ్లు చూస్తేనే తెలిసిపోతుంది లేవని ఉల్లి ఉల్లి పర్లేదు అబ్బాయే కిలో ఐదు రూపాయలు వస్తాయి రెండు మా మాసి దాటాక వంద పలికి ఉల్లి ఐదు రూపాయల ఏంటయ్యా పత్తి చెత్త ఇది పత్తి కాదయ్యా నా ప్రాణం నా ప్రాణం అయ్యా బయట పాతి కేజీలు బియ్యం పదిహేను వందలు కమ్ముతుంటే పస్తాడు అట్లయ్యా వెయ్యి రూపాయలేనా ఇది ధర్మం కాదయ్యా అయినా బాగోని తీసుకుని నేనేం చేయాలి వినియోగదారుల దగ్గరికి వెళ్ళే ఎవరికైనా బాగుండాలిగా అయినా పోయిన ఏడాదికి ఈ ఏడాదికి రేట్లు ఎంత పెంచా అది కనపడట్లేదా ఓకే సార్ ఎగిరిపోని ఎగిరిపోవాలని చూడకండి ఇంకొకటి చూస్తే రేట్ పెడతా చెప్పింది రేటు కూడా ఎక్కువ ఇచ్చలేదు ఆయన మార్కెట్ రేట్ మటే చెప్పా అమ్మితే చూడవే gel <laughs> gel <laughs> మందు లేకపోయినా బతకలం కానీ ఆ మందును తయారు చేసేవాడు తనమంటాడు సిగరెట్ తాగకపోయినా బతకగల కానీ ఆ సిగరెట్ తయారు చేసేవాడు అంటాడు కానీ అన్నం లేకపోతే బతకలేదు అన్నాన్ని పడితే రైతు మాత్రం అవునయ్యా మార్కెట్ లో దొరికే ప్రతి వస్తువుపై దాని ధర ముద్ర వేసుంటుంది కానీ రేయనగా కష్టపడి శ్రమ టొచ్చి పండించిన పట్టకు దిట్టుబాటు ధరడికే హక్కు మాత్రం మనలాంటి రైతులు లేదు ఇది ఎక్కడి చిత్రమయ్యా ఇది ఎక్కడి చిత్రమయ్యా కిలో ఉల్లి ఐదు రూపాయలు అంట ఐదు రూపాయలు తీసుకుంటే మాకు బిచ్చగాడికి పెద్ద తేడా ఏ ఉండదయ్యా తిప్పలు పడి అప్పులు చేసి పంటను పండిస్తే దానికి గిట్టుబాటు ధర రాక ఇలా తలంచుకునే కంటే ఈ వ్యవసాయానికి మన విలువ తెలుసుకుంటారేమో అవును పంట వరదల్లో కట్టుకుపోయింది అనుకుంటా పోతా పోతా రోడ్డు పారబోసి పోతా మరి అప్పులరా రైతుగా పుట్టాక ఈ రైతు భారతల్లో ఎప్పుడు ఉండేది తిప్పలే బాబా రైతు కష్టాన్ని రైతు శ్రమని దోచుకుంటే ఈ వ్యవస్థ గురించి నలుగురికి తెలియాలి అవును దిట్టుబాటు ధర లేని ఈ పంట మా కొద్దు మా